కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం వశిష్ఠుడు ఇలా చెబుతున్నాడు ఓ జనక మహారాజా ఈ కార్తీక మాసం గొప్పతనం ఎంత చెప్పినా ఇంకా చెప్పవలసింది ఎంతో కలిగి ఉంటుంది ఈ నెలలో చేసే ప్రతి మంచి పనికి అత్యంతమైన అనంతమైన ఫలితం లభిస్తుందని చెప్పాను కదా ఈ మాసంలో అతి ముఖ్యంగా చేయవలసినది నదీ స్నానం అలాగే దీపారాధన సమారాధన ఇవన్నీ పుణ్యాన్ని ప్రసాదించే కారణాలు అదేవిధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేయడం ఎంతో మంచిది ఉపనయనం చేయడానికి తగిన శక్తి లేని వాళ్ళు దక్షిణ తాంబూలములను ఇచ్చి ఉపనయనం చేయించినా ఉపనయనం చేసిన ఫలితమే లభిస్తుంది ఈ పని వలన ఎంతటి పాపమైనా తొలగిపోతుంది వ్యభిచార దోషం నశిస్తుంది నూతులు చెరువులు త్రవ్వించిన ఫలితం లభిస్తుంది వీటన్నిటికన్నా అత్యధిక ఫలప్రదాయకమైనది కన్యాదానం ఈ దానం వలన తాను తన పూర్వీకులు అందరూ తరిస్తారు ఈ విషయాన్ని తెలియజేసే ఒక ఇతిహాసాన్ని చెబుతాను శ్రద్ధగా విను పూర్వం వంగదేశంలో శూరుడు అనే రాజు ఉండేవాడు అతడి భార్య లేడి కన్నుల వంటి అందమైన కన్నులు గలది శూరుడు శత్రురాజుల వలన దాయాదుల వలన తన రాజ్యాన్ని సర్వస్వాన్ని పోగొట్టుకుని భార్యా సమేతుడై అడవిలో కాలం గడుపుతూ ఉండేవాడు ఆ దంపతులు కందమూలాలు భుజిస్తూ జీవనయాత్ర సాగిస్తున్నారు కొంతకాలానికి వాళ్ళకి ఒక ఆడపిల్ల పుట్టింది తల్లిదండ్రుల లాలనలో పెరుగుతూ రూపగుణ లావణ్యాదులతో యవ్వనవతి అయ్యింది అందచందాలు గల ఆ రాకుమారుణ్ణి చూసి ఒక మునికుమారుడు మోహించాడు రాజు దగ్గరికి వెళ్ళి ఆమెను తనకిచ్చి వివాహం చేయమని అడిగాడు రాజు అతనితో మునికుమారా నీ కోరిక అంగీకరించదగినదే కాని ప్రస్తుతం నేను సమస్తమును పోగొట్టుకుని కందమూలాలు తింటూ కాలం గడుపుతున్న వాడిని పరమ నిర్భాగ్యుణ్ణి అష్టకష్టాలు పడుతున్నవాడిని నువ్వు నాకు కొంత ధనమిస్తే నేను నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేస్తాను అని అన్నాడు అప్పుడా మునికుమారుడు కుబేరుని గురించి తపస్సు చేసి కుబేరుని అనుగ్రహాన్ని సంపాదించి సిరి సంపదలను పొంది ఆ సిరి సంపదలను మహారాజుకు ఇచ్చి రాజకుమార్తెను వివాహం చేసుకున్నాడు పెళ్లి కుమార్తెను తీసుకుని మునికుమారుడు వెళ్లిపోయాడు మహారాజు మునికుమారుడిచ్చిన సంపదలతో ఆశ్రమాన్ని నిర్మించుకుని జీవించుటకు అవసరమైన వస్తువులను సేకరించుకుంటూ సమేతుడై సుఖంగా బ్రతుకు గడుపుతున్నాడు మరికొంతకాలం గడిచింది ఆ మహారాజ దంపతులకు మరొక కుమార్తె పుట్టింది రాజు చాలా ఆనందించాడు ఆ బాలిక కూడా పెరిగి పెద్దదయ్యింది యుక్త వయసుకు వచ్చిన వెంటనే ఆమెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనాన్ని సంపాదించవచ్చు అనే ఆలోచనతో ఉన్నాడు మహారాజైన శూరుడు ఇంతలో యతీశ్వరుడనే మునీశ్వరుడు నర్మదా నది స్నానానికి తపతీ తీరం నుండి బయలుదేరాడు శూరుడు ఉన్న ప్రాంతానికి వచ్చాడు శూరుణ్ణి కలుసుకుని అతని యోగక్షేమాల గురించి అడిగాడు మహారాజు మునిపుంగవా నేను వంగదేశానికి అధిపతిని నా పేరు శూరుడు నా రాజ్యము శత్రువుల పాలైన కారణంగా అడవుల పాలయ్యాను దరిద్రం కన్న గొప్ప కష్టము పుత్రశోకానికి మించిన దుఃఖము భార్య వియోగ సంతాపాన్ని మించిన వ్యాధి ఉండదు నాకు ఇద్దరు కుమార్తెలు ఒక కుమార్తెను కొంత ధనం తీసుకుని ఒక ఇచ్చి వివాహం చేసి కాస్తలో కాస్త సుఖపడుతున్నాను చిన్న కుమార్తెను కూడా ఎవరైనా ధనమిచ్చిన ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నాను అని చెప్పాడు అప్పుడా యతీశ్వరుడు మహారాజా అదేం పని కన్యను అమ్మడం మహాపాతకము ఆ ధనంతో చేసే దైవ కార్యాలు పితృకార్యాలు నిరుపయోగములు నీకు నరకమే సంప్రాప్తిస్తుంది పుత్రసంతానం కలగదు దేనికైనా ప్రాయచ్ఛితమంటూ ఉంది కాని కన్యా విక్రయము చేసిన వాడికి ప్రాయచితమే లేదు నా మాట విను ఈ కార్తీక మాసంలో కన్యాదానం చెయ్యి గంగాస్నాన ఫలితాన్ని అశ్వమీద యాగఫలాన్ని పొంది తరిస్తావు పెద్ద కుమార్తెకు కన్యాశుల్కం తీసుకున్న దోషము నశిస్తుంది అంటూ హితోపదేశం చేశాడు మహానుభావ అవేమి మాటలు పాప ఫలితముగా నరకయాతనలు ఎప్పుడు కలుగుతాయో కలగవో గాని దారిద్రంతో పడే జీవనయాతనలు దాటి బయటపడమే ముఖ్యం తిండి తిప్పలు లేక జీవన సౌఖ్యాలకు దూరమైపోయి చిక్కి శల్యమై బ్రతకడం ముక్కు మూసుకుని తపస్సు చేసి మోక్షం కోసం అరులు చాచడం ఎంత అవివేకమో తెలుసా మీరు ఏమైనా అనండి ఎన్నైనా చెప్పండి నేను నా కుమార్తెను ధనమిచ్చిన వరునికే ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు రాజు మహారాజు ఆలోచన చూసి యతీశ్వరుడు ఆశ్చర్యపోయి దారిన తాను వెళ్లాడు కొంతకాలానికి రాజు శరీరాన్ని వదిలిపెట్టాడు అతడు నరకానికి వెళ్ళాడు అక్కడ అనేక విధాలైన చిత్రహింసలను అనుభవిస్తున్నాడు శూరుని పూర్వీకుడైన ధర్మ నిరంతుడైన శృతకీర్తిని శూరుడు చేసిన పాప ఫలితంగా స్వర్గం నుండి నరకానికి పోయారు శృతకీర్తి నేను ఏ విధమైన అధర్మాలను చేయలేదు వ్రత దీక్షలతో దాన ధర్మాలతో బ్రతుకంతా గడిపినందువలన నాకు స్వర్గలోకవాసం లభించింది ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకు నాకు నరకయాతనలు పెడుతున్నారు దానికి కారణమేంటి అని యమధర్మరాజునే ప్రశ్నించాడు అప్పుడు యమధర్మరాజు ఓ శృతకీర్తి నువ్వు పరమ పవిత్రమైన వాడివే కాని నీ వంశంలో శూరుడనే రాజు రాజభ్రష్టుడై భయంకరమైన కఠినమైన దారిద్రాన్ని అనుభవిస్తూ డబ్బుకి కక్కుర్తిపడి తన కుమార్తెను మునికుమారుడికి అమ్మాడు అతడు చేసిన ఆ దోషం వలన నీకు ఈ దుస్థితి కలిగింది అని చెప్పాడు ఈ బాధ నుండి తప్పించుకునే ఉపాయం ఏదీ లేదా అని అడిగాడు శృతకీర్తి ఓ రాజా శూరుని భార్యాపుత్రికలు నర్మదా నదీ తీరంలో పర్ణకుటీరంలో నివసిస్తున్నారు శూరుని చిన్న కుమార్తె యుక్త వయసులో ఉంది నా ఆశీర్వాద బలంతో నువ్వు అక్కడకు వెళ్ళు కార్తీక మాసంలో అలంకారపూర్వకంగా కన్యాదానం చేయించు ఆ పుణ్యం వలన నీ దోషం తొలగిపోతుంది మీకు నరకం నుండి విముక్తి కలుగుతుంది అని ఇతవు చెప్పాడు యమధర్మరాజు శృతకీర్తి వెంటనే యమధర్మరాజు యొక్క ఆశీర్వాద బలంతో నర్మదా నది తీరానికి చేరుకుని శూరుని ఆశ్రమంలోకి ప్రవేశించాడు శూరుని భార్యకు తమ దుస్థితిని కన్యాదాన వైభవాన్ని గురించి కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వలన కలిగే ఫలితాన్ని గురించి ప్రబోధ చేశాడు అప్పుడు అందరూ కలిసి శూరుని రెండవ కుమార్తెను విజ్ఞాని కలిగిన యువకునికి కార్తీక మాసంలో వివాహం చేశారు అందరూ తరించిపోయారు మొదటి కుమార్తె వివాహానికి తీసుకున్న కన్యాశుల్క దోషం కూడా తొలగిపోయింది కనుక జనక మహారాజా కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వలన వచ్చే ఫలితం ఎంతో గొప్పది బిడ్డలు లేనందువలన కన్యాదానం వారైనా సరే ఏ నిరుపేదకు సహాయపడి కన్యాదానం చేసినా చేయించినా కాళ్ళు కడిగి కన్యాదానం చేసినా ఫలితం దక్కుతుంది అది కుదరని వారు విధుల ప్రకారంగా ఆబోతుకు వివాహం చేసినా ఫలితం లభిస్తుంది అని వశిష్ఠుడు వివరించాడు ఆడపిల్ల పరాశక్తి అంశ ఆమెనే అమ్ముకునేవాడికి ఏ గతి పడుతుందో శూరుడి కథ సూచిస్తుంది కన్యను ఉత్తమమైన దానం చేయాలే తప్ప అంగడిలో సరుకులా అమ్మకూడదు నరకం ఉందా పోయినాక చూస్తామా అంటూ పిచ్చి ప్రశ్నలు వేసి పిచ్చి పనులు చేసేవారికి ఈ కథ ఒక గొప్ప గుణపాఠం నేర్పుతుంది పురాణం పదమూడవ రోజు పారాయణం సమాప్తం